కొనుగోలు కేంద్రాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గతంలో 2014-19 మధ్యకాలంలో రైతుల దగ్గర నుంచి ధాన్యం సేకరణ ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. అదే పరిస్థితి మరలా 2019 నుంచి 2024 వరకు ధాన్యం సేకరణ అనేది ఒక ప్రహసనంగా మారిపోయిన పరిస్థితి. సీఎంఆర్కి ఎవరైనా ధాన్యం అమ్మినట్టయితే ఏనాటికి సొమ్ము వస్తుందో తెలియని పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో రైతాంగం తీవ్రమైన ఆవేదన గురి కావడం, ముఖ్యంగా ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితులు ఏర్పడడం, ఇవన్నింటినీ గమనించినప్పుడు అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి మేలు చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టారు. ఆ రోజు రైతు సమస్యలు అధ్యయనం చేయడం కోసం ఒక 9 మంది సభ్యులతో స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. అప్పటి 2014-19 మధ్యకాలంలో వ్యవసాయ శాఖ మంత్రులుగా చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, పత్తిపాటి పుల్లారావు గారితో పాటు మేమందరం కూడా కమిటీలో సభ్యులుగా ఉండి రాష్ట్రం అంతా పర్యటించినప్పుడు ముఖ్యంగా రైతులకి సీఎంఆర్ ధాన్యం ఏదైతే కొనుగోలు చేశారో రైతు నచ్చిన చోట అమ్ముకునే విధంగా, అమ్ముకున్న తర్వాత 48 గంటల్లోగా సొమ్ములు చెల్లించే విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని మన ఉభయ గోదావరి జిల్లాలోనే తణుకులోనే ఆ ప్రకటన చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆనాడు మొదటి సీజన్లో ధాన్యం కొనుగోలుకి శ్రీకారం చుట్టడం, అనుకున్నట్టుగానే 48 గంటలు ప్రకటన చేసినప్పటికీ చాలా వరకు 24 గంటల్లోనే సొమ్ములు చెల్లించడం కూడా జరిగింది. అప్పటికి గత ప్రభుత్వ హయాంలో దాదాపు 1654 కోట్ల రూపాయలు బకాయిలు దాదాపుగా 8-9 నెలలుగా పేరుకుపోయిన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి నాబార్డు సహకారం తీసుకుని 1000 కోట్లు ఒక దఫా, 654 కోట్లు ఒక దఫా, 2 దఫాలుగా మొత్తం రైతుల బకాయిలు గత ప్రభుత్వం పెట్టింది కూడా చెల్లించడం జరిగింది. ఆ విధంగా రైతాంగాన్ని ఆదుకోవడమే కాకుండా ఇప్పుడు ఈ 3 సీజన్ల నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సీఎంఆర్ ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దానికి నిదర్శనం మొన్న జరిగిన రబీలో, గత సంవత్సరం జరిగిన రబీలో అయితే పెద్ద ఎత్తున సీఎంఆర్కి ధాన్యం అమ్మిన పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడు 50% దాటని పరిస్థితి నుంచి గత సీజన్లో దాదాపు 79% వరకు సీఎంఆర్కి అమ్మిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి నేపథ్యంలో చివరగా 1000 కోట్ల రూపాయలు చెల్లించడానికి కొంత ఇబ్బంది ఏర్పడింది. తదుపరి రిజర్వ్ బ్యాంక్ నుంచి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రిజర్వ్ బ్యాంక్ నుంచి లోన్ తీసుకుని ఆ 1000 కోట్లు కూడా నెల రోజుల వ్యవధిలో చెల్లించడం జరిగింది. దానికి వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున రాద్ధాంతం చేశారు. గత ప్రభుత్వంలో వారు చేసిన వ్యవహారాన్ని మర్చిపోయి ఈరోజు రైతు పక్షాన్ని నిలబడిన కూటమి ప్రభుత్వాన్ని విమర్శల పాలు చేయడం ఎంతవరకు సమంజసమో కూడా వారు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇటీవల కాలంలో మరి మొంథా తుఫాన్ రావడం, మన ప్రాంతం అంతా తీవ్రమైన ఇబ్బందులకు గురైంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందస్తు ప్రణాళికతో ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడుకోగలిగాం. అయినప్పటికీ కూడా రైతులు తీవ్రంగా పంట నష్టపోవడం జరిగింది. దీనిపైన ఈరోజు రేపు కేంద్ర బృందం కూడా ఈ రాష్ట్రంలో పర్యటన చేస్తూ ఉంది. ముఖ్యంగా మన ఉభయ గోదావరి జిల్లాలో, గుంటూరు జిల్లాలో పర్యటన చేసి నష్టం అంచనా వేసి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి ఇవాళ ముందుకు రావడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవడానికి ముందుకు వెళ్తా ఉంది. మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను సమయంలో ఆయన ఈ రాష్ట్రంలో లేరు, పక్క రాష్ట్రంలో ఉన్నారు. ఆయన తుఫాను సమయంలో రావడానికి ఆయనకి ఫ్లైట్లు లేవు, హెలికాప్టర్లు దొరక రాలేదని వారే స్వయంగా ప్రకటించారు. తుఫాన్ అయిన తర్వాత ఒకరోజు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్, మానవ తప్పిదం వల్ల వచ్చిన తుఫాను, ఇది దీనికి చంద్రబాబు నాయుడు గారి కారణం అని మాట్లాడారు. ఆయనకి అసలు ఒక సైకో మనస్తత్వం. ఇటీవల కాలంలో ఒక ప్రముఖ దినపత్రికలో కూడా ఒక విశ్లేషణ చేశారు, పెర్సిస్టిక్ అని. ఆ మానసిక వ్యాధి ఉన్న వ్యక్తులు తనకు తాను దైవాంశ సంభూతుల్లాగా తనను మించిన వారు ఈ మానవ జాతిలో లేరు, ఏరి కోరి దైవం ఈ మానవ జాతిని ఉద్ధరించడం కోసం తన్ని భూమికి పంపించింది అని ఊహించుకుంటా ఉంటారంట. అటువంటి లక్షణాలు పుష్కలంగా ఉండి ఇవాళ మానవ తప్పిదమని మాట్లాడుతూ ఈ 16 నెలల కాలంలో 16 ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి వల్ల వచ్చినాయని మాట్లాడటం ఎంత హాస్యాస్పదమో చూడమని మీ అందరికీ కోరుతా ఉన్నా. ఇవాళ అధికార యంత్రాంగం అత్యద్భుతం చేసింది. వారికి ఒక స్ఫూర్తిదాయకంగా చంద్రబాబు నాయుడు గారు ఒక ముందస్తు ప్రణాళిక తయారు చేసి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోగలిగాం. తుఫాన్ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవడంలో అందివేసిన చెయ్యాలి, అది మరొకసారి రుజువైంది. దాన్ని తట్టుకోలేని వ్యక్తి ఇవాళ విమర్శలు గుప్పించడం జరుగుతూ ఉంది. తన హయాంలో ప్రకృతి వైపరీత్యం వచ్చింది. ఆ రోజు మీడియా వాళ్ళు అడిగితే వారు చెప్పిన సమాధానం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను అత్యద్భుతంగా ప్రార్థన చేయగలను, ఈ రాష్ట్రం కోసం ప్రార్థన చేస్తాను, అంతకు మించి మనం ఏం చేయగలం, ప్రకృతి వైపరీత్యం వచ్చిన తర్వాత దాని పని చేసుకెళ్తుంది అని నిర్లిప్తంగా ఇంట్లో కూర్చున్న వ్యక్తి ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ దాదాపు 4 రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అధికార యంత్రాంగం కానీ ఎక్కడా కంటి మీద కునుకు లేకుండా అహోరాత్రులు కష్టపడి ఈ రాష్ట్రాన్ని కాపాడడం కోసం ముందుకెడితే ఇటువంటి చౌకబారు విమర్శలు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఇంకా మరలా చెప్తా ఉంటారు, ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది, రెడ్ బుక్ అంటే మాకు భయం లేదు, మీకు పెద్ద పెద్ద కథలు చెప్తా ఉంటారు. అసలు గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా జరిగింది, గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు లాంటి సీనియర్ వ్యక్తిని ఏ విధంగా వేధించారు. ఈ నియోజకవర్గంలో నా పైన 39 కేసులు, ఒక కేసులో 20 రోజుల పాటు జైలు, 151 కేసులు, 500 మంది 600 మంది కార్యకర్తల పైన. ఇవాళ నంగనాచిలాగా ఇక్కడ మాజీ గారు కబుర్లు చెప్తా ఉంటారు. ఇవాళ గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఈ నియోజకవర్గంలో. ముఖ్యంగా ఆనాడు కెనాల్ రోడ్డు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈనాటి స్పీకర్ గారు, ఆ రోజు ఆర్అండ్బి మంత్రి గారు 7 కోట్ల రూపాయలు మనం అడిగితే వారు 9 కోట్ల రూపాయలు మంజూరు చేసి ప్యాచ్ వర్క్ చేసి ఎక్కడ ఇబ్బందులు లేకుండా చేశారు. మరో పక్క కల్వర్ట్స్ అసంపూర్తిగా ఉన్నాయంటే 2.5 కోట్లు మంజూరు చేసి కల్వర్ట్స్ పూర్తి చేశాం. ఆ విధంగా కెనాల్ రోడ్ని ప్యాచ్ వర్క్ చేసి ఉపయోగంలోకి తీసుకొస్తే ఆనాడు ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు ఆయన, ఇది నా వల్లే సాధ్యమైంది, నేనే చేశానని. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాడు ఆయన. తర్వాత అధికార పక్షంలోకి ఎమ్మెల్యే అయ్యారు. 9 పైసలు కూడా రోడ్డు పైన ఖర్చు పెట్టలేదు. అందుకోసమే ప్రజలు మీరు ప్రతిపక్షంలో ఉంటేనే ఈ నియోజకవర్గానికి నిధులు వస్తాయని గుర్తించారు, ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు.
ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోవడానికి కూడా అర్హత లేని విధంగా ఆయన హావభావాలు సోలో వీడియోలు చేస్తూ ఆయన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇవాళ ఒక బాణాసంచా పేలుడు విషాదమైన సంఘటన ఇక్కడ జరిగితే దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఆ దుకాణ యజమానితో పాటు 9 మంది మరణిస్తే దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఔదార్యంతో పెద్ద ఎత్తున వారికి సహాయం, ఆర్థిక సహాయం అందించారు. మరి ఇదే వ్యక్తి 2019లో ఆయన విజయోత్సవ సభలో నలుగురు బలహీన వర్గాలకు చెందిన యువకులు చనిపోతే ఆ రోజు ఏం పరిహారం ఇచ్చారు? ఇవాళ మాట్లాడడానికి ఆయనకి ఏం అర్హత ఉంది? వాటికి మాత్రం సమాధానం చెప్పరు. ఇవాళ మాత్రం రాజకీయం చేయడానికి వస్తారు. బాణాసంచా మృతుల గురించి ప్రభుత్వ వైఫల్యం అని మాట్లాడారు. మరి ఈ గ్రామంలో సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అక్రమంగా బాణాసంచా నిల్వలు ఉంచితే అధికారులు పట్టుకుంటే అది అక్రమ కేసులు అంటారా? మీరు ఎన్ని అక్రమ కేసులు ఎంతమంది మీద బనాయించారు? సాక్షాత్తు మీడియా మిత్రులపైన అక్రమ కేసులు బనాయించిన చరిత్ర మీది. ఇవాళ మీరు తగుదనమ్మా అని చెప్పడానికి మీకు అవకాశం లేదు అని కూడా ఒక్కసారి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా ఈ సందర్భంగా. ఇవాళ ఉనికి కోల్పోతున్న పార్టీ వైఎస్ఆర్సీపీ, ముఖ్యంగా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు. అటువంటి పరిస్థితుల్లో తన ఉనికి ఉంది అని చాటుకోవడానికి ప్రతిరోజు ఒక సోలో వీడియో చేయడం, ఏదో ఒక ఆరోపణ చేయడం, దానిపైన వివరణ ఇచ్చి సమాధానం చెప్పమంటే దాన్ని దాటవేయడం జరుగుతూ ఉంటుంది. బాణాసంచా మృతుల మీద పరిహారం ₹1 కోటి ఇవ్వండి అని మాట్లాడిన వ్యక్తి తన హయాంలో ఎంత ఇచ్చారు అంటే మాట్లాడరు. మరి గత ప్రభుత్వ హయాంలో వేట్లపాలెంలో కానీ యూకొత్తపల్లిలో కానీ బాణాసంచా ప్రమాదాలు జరిగినాయి. ఒక్క రూపాయి ఆ మృతులకి పరిహారం అందించారా అని సందర్భంగా అడుగుతా ఉన్నా. అంటే వీరికి వారి ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందో కూడా తెలియదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, పంటల బీమా పథకం లేకుండా చేశారు, ఉచిత పంటల బీమా అని. ఉచిత పంటల బీమా మీరు పెట్టారు, కానీ ప్రీమియం గట్ల, దానివల్ల రైతు తీవ్రంగా నష్టపోయారు. మొట్టమొదటిసారిగా 45 సంవత్సరాల రాజకీయ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ ఫ్లోర్ మీద కూర్చొని నిరసన వ్యక్తం చేస్తే అప్పుడు రాత్రికి రాత్రి 580 కోట్లు ప్రీమియం కట్టారు.
కానీ అది ఉపయోగంలోకి రాలేదు. అటువంటి మీరు ఇవాళ ఎలా మాట్లాడగలుగుతారని అడుగుతా ఉన్నా. ఇవాళ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి, రైతులకు మేలు చేయడం కోసం ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ ఈ సంవత్సరంన్నర కాలంలో ఈ నియోజకవర్గంలో 450 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోగలిగాం. 315 కోట్ల రూపాయల మేరకు సంక్షేమ కార్యక్రమాలు చేశాం. నేను వారిని అడుగుతా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఇప్పటికి 10 సార్లు అడిగా, మీ 5 సంవత్సరాల పరిపాలన, ఈ సంవత్సరంన్నర పరిపాలన అభివృద్ధి పైన కానీ సంక్షేమం పైన కానీ ఏ విషయం పైన చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారా అని. అది వదిలిపెడతారు. అది వదిలిపెట్టి అనవసరమైన విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ముఖ్యంగా రైతులకు మేలు చేయడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించారు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారితో, లోకేష్ గారితో మాట్లాడి ఇవాళ కేంద్ర బృందాన్ని ఇక్కడికి పంపించారు. మనం ఉభయ గోదావరి, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాలు 2, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా ఇవన్నీ తిరిగి నష్టం అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదించి తద్వారా కేంద్రం ద్వారా కూడా సహాయం అందించడం కోసం ఇవాళ చర్యలు తీసుకుంటా ఉన్నారు. ప్రాథమిక అంచనా ప్రకారం 5,445 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది అనేది ప్రాథమిక అంచనాలు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా ఈ బృందం పర్యటించిన తర్వాత నష్టం అంచనా వేసిన తర్వాత రైతాంగాన్ని సంపూర్ణంగా ఆదుకోవడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ గత ప్రభుత్వ హయాంలో రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉందో చూశారు, మురుగు కాలువలు కానీ పంట కాలువలు కానీ పరిస్థితి ఏ విధంగా ఉందో చూశారు. అటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ ప్రజలకు ప్రయోజనం చేకూర్చడం కోసం పెద్ద ఎత్తున నిధులు ఖర్చు పెట్టి ఇవాళ అన్ని విధాలుగా అన్ని వ్యవస్థల్ని గాడిలో పెట్టడానికి కూడా ప్రభుత్వం ముందుకు వెళతా ఉంటే వాటిని నిర్వీర్యం చేయాలనే లక్ష్యంతో, ఈ రాష్ట్రాన్ని అస్థిరపాలు చేయాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తా ఉన్నారు. దాన్ని అందరూ అడ్డుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి శాసనసభాపతిగా అయ్యన్న పాత్రుడు గారు రావడం అనేది చాలా అదృష్టం. ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించినందుకు వారికి హృదయపూర్వకంగా అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున, ప్రజల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటూ వారిని ఇవ్వవలసిందిగా.
వారి సందేశం.